హైదరాబాద్ నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలోని మల్లాపూర్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. గత కొన్ని రోజులుగా ఇరవై ఆరు వేలకే కారు అంటూ ట్రస్ట్ కార్స్ నిర్వాహకులు సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేయడంతో కొనుగోలుదారులు అక్కడికి వెళ్లారు. తీరా అక్కడికి వెళ్లాక కార్లు లేవని నిర్వాహకులు చెప్పడంతో కొనుగోలుదారులు ఆగ్రహంతో అక్కడ ఉన్న కార్లపై రాళ్లతో దాడి చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని కొనుగోలుదారులను అక్కడి నుంచి పంపించి నిర్వాహకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు.
విజయ్, విషం గాడ్.
చాలా తప్పు అది, అర్థమైందా? అదే చిట్టిలే సాటలేడు. ఇప్పుడు ఎంతమంది ఎంతమందికి ఇస్తారు పైసలు? అవి కార్లు ఎన్ని కార్లు ఉన్నాయి తెలుసా? ఉన్నాయి ఎనిమిది కార్లు. ఎంతమందికి ఇస్తారు?
మీరు మీరు డబ్బులు ఇచ్చిండ్రా బ్రదర్?
యాభై అని చెప్పినా యాభై లేవాడా? ఉన్నాయి ఎనిమిది కార్లు. ఎనిమిది కార్లు
మీరు డబ్బులు ఇచ్చిండ్రా? డబ్బులు కట్టిర్రా ఏమన్నా?
డబ్బులు ఏం కట్టలేదు సార్. మేము పొద్దుగాల ఐదు గంటలకు వచ్చి కూకున్నాం. ఈడ ఐదు గంటలకు ఇస్తారని చెప్పి కూకున్నాం. ఇప్పుడు వచ్చేవాకి నొల్లు పది వందల మంది ఉన్నారు. ఎవరు కనిస్తారు అవి?
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఉన్నాయి ఎనిమిది కార్లు సార్, ఇరవై ఆరు వేలకు.
ఎక్కడి నుండి వచ్చారు మీరు? ఎక్కడి నుండి వచ్చారు?
నేను వచ్చిన చార్మినార్ నుంచి వచ్చిన.
నేను ఆలర్ నుంచి వచ్చిన సార్, నాలుగు రోజులు తిరగబట్టి ఆలర్ నుంచి వచ్చిన, నాలుగు రోజులు తిరగబట్టి.
అన్న మోత్కూరు ఆత్మకూరు నుంచి వచ్చినాం. రేపు సాయంత్రం వచ్చినాం. ఇప్పటిదాకా ఎన్నో రెండు రోజులు ఇన్ని అన్నం కూడా లేదు,
నిన్న సాయంత్రం టిఫిన్ లేదు, ఏం లేదు, ఏం పర్సన్
టిఫిన్ లేదు, నీళ్లు లేవు, చాయ్ కూడా లేవు మాకు.
టిఫిన్ లేదు, ఏం లేదు. పొద్దున్న నుంచి.
ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, ఆల్రెడీ కారు ట్రస్ట్ నిర్వాహకులను అయితే పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో అసలు రియల్ గా ఈ వారి దగ్గర నుంచి ఎలాంటి సమాచారం తీసు తెలుసుకుంటున్నారు పోలీసులు?
ఎస్ శాలిని, అయితే నాచారంలోని మోసపూరిత ప్రకటనలు చేసినటువంటి ఓ ప్రైవేట్ కారు వాషింగ్ సెంటర్ పైన పోలీసులు కేసు నమోదు చేశారు. తక్కువ ఖర్చుతో భారీ లాభాలు వస్తాయని ఆకర్షణీయమైన ప్రకటనల నుంచి ప్రజలను ఆ మోసం చేసినట్లు ఆరోపణలు రావడంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అదే కారు వాషింగ్ సెంటర్ ఆ ప్రకటించి పేరుతో నెలకు భారీ ఆదాయం వస్తుంది, తక్కువ పెట్టుబడులతో వ్యాపారం ప్రారంభించవచ్చునని నమ్మించి పలువురు నుంచి డబ్బులు వసూలు చేసినట్లు కూడా ఆ బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఒక్కో వ్యక్తి నుంచి లక్ష రూపాయల వరకు తీసుకున్నట్టుగా కూడా హామీ ఇచ్చిన ఆ విధంగా వ్యాపారం ఏర్పాటు చేయకపోవడంతో పాటు పెద్ద ఆ పెట్టిన డబ్బులు తిరిగి ఇవ్వకపోవడంతో మోసానికి గురయ్యామని బాధితులు వాపోయారు. ఈ వ్యవహారం పైన స్పందించినటువంటి నాచారం పోలీసులు సంబంధిత వ్యక్తులపైన కేసు నమోదు చేసి వసూలు చేసిన డబ్బులు, ఒప్పంద పత్రాలు, బ్యాంకు లావాదేవీలపైన విచారణ చేపట్టారు. ప్రజలు ఇలాంటి ఆకర్షణీయమైన ప్రకటనలు నమ్మి మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ఆ చెప్పడం జరిగింది. అయితే మొత్తంగా చూసుకుంటే కనుక ఆ దీనికి సంబంధించి మోసం జరిగిన అంశాలు పూర్తి స్థాయిలో దర్యాప్తునైతే కొనసాగిస్తున్నారు. ఈ విధంగా ఇంకెంతమందిని చేశారు, ఎక్కడెక్కడ మోసం చేశారు, ఎంతమంది దగ్గర ఆ ఎంత డబ్బులు వసూలు చేశారు అనే కోణం లోపల ఇంకా పోలీసులు అయితే ఆ దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
ప్రవీణ్, ఇప్పటి వరకు బాధితులు ఎంతమంది ఉన్నట్టుగా తెలుస్తుంది?
పదుల సంఖ్యలో బాధితులు ఒక్కొక్కరుగా పోలీస్ స్టేషన్ కు వస్తున్నారు. దీంట్లో వీరి బారిన పడినటువంటి వాళ్ళు అయితే స్వయంగా వచ్చి ఫిర్యాదు కూడా చేయాలంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. ఎవరెవరైతే వీరి బారిన పడినారో వాళ్ళందరూ కూడా ఆ పోలీసులను సంప్రదించాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. అదేవిధంగా ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో పట్టుబడిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క కారు షోరూమ్ లక్కీ డ్రాలో ఈ విధంగా చెప్పిన వారిని కూడా విచారణ చేస్తున్నారు. ఎవరెవరి దగ్గర ఎంతెంత మంది తీసుకున్నారు, ఈ విధంగా ఆ సభ్యులు ఇంకెంతమంది ఉన్నారు, ఇక్కడ హైదరాబాద్ లో నాచారం ప్రాంతంలోనే ఈ విధంగా చేశారా, ఇంకెక్కడైనా కూడా చేశారా అనే కోణం లోపల కూడా దర్యాప్తు చేస్తున్నారు. తెలంగాణ ప్రాంతంలోనే ఆ ఈ విధంగా మోసాలు చేశారా, ఇతర రాష్ట్రాల్లో కూడా ఇలాంటివి ఏమైనా చేశారా అనే కోణం లోపల కూడా చూస్తున్నారు. వాళ్ళకు సంబంధించినటువంటి బ్యాంక్ లావాదేవీలకు సంబంధించినటువంటి దానిపైన కూడా ఆరా తీస్తున్నారు. ఈ ముఠాకు సంబంధించినటువంటి మొత్తంగా దీంట్లో ప్రధాన సూత్రధారి ఎవరు, పాత్రధారులు ఎవరు అంటూ కూడా కోణం లోపల కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి మోసాలకు తెగబడిన వాళ్ళని ఖచ్చితంగా అయితే శిక్షిస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులను చూస్తున్నాం. ఇలాంటి వాళ్ళను ఎవరిని కూడా నమ్మొద్దు అంటూ కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇదే విధంగా ప్రకటనలను చూసి మోసపోకూడదు అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులను చూస్తున్నాం sir.
Right, thank you Praveen.
రేపు సాయంత్రం వచ్చినాం, ఇప్పటిదాకా ఎన్నో ఉంది. రెండు రోజులు ఇన్ని అన్నం కూడా లేదు.
గురుకుల సిబ్బంది నిర్లక్ష్యం.